జై గురుదేవ్. రేపు అనగా జూలై 10వ తారీఖు 2025న ఆషాఢ పౌర్ణమి, అంటే దీన్ని వ్యాస పూర్ణిమ అంటారు, దీన్నే gurupurnima అంటారు. ఈరోజు అందరూ కూడా గురు పూజోత్సవం చేసుకుంటారు. గురు పూజోత్సవం అనగానే మన వాళ్ళందరూ కూడా పొలోమని సాయిబాబా గుడికి వెళ్తారు. నేను చెప్పే పాయింట్ని చాలా జాగ్రత్తగా వినాలి. ఈరోజు గురు పూజోత్సవం కాబట్టి, gurupurnima కాబట్టి దాని గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. ఈ సాయిబాబా గుడికి వెళ్ళినటువంటి జనాలందరూ కూడా ఆడ ఓ 108 ప్రదక్షిణాలు చేసుకుంటారు, కొబ్బరికాయలు కొడతారు, ప్రసాదాలు పెడతారు, దండాలు పెడతారు, గుంజీలు తీస్తారు, ఇంకా అన్నదానాలని అన్నదానాలు చేస్తారు. ఇవన్నీ చేయడం వల్ల మీకేమొస్తుంది? ఇది నేను అడిగేది. ఇంకా కొందరైతే చాలా గర్వంగా చెప్పుకుంటారు, నేను సాయిబాబా గుడిని కట్టించానండి, నేను సాయిబాబా విగ్రహానికి బంగారు కిరీటం చేయించానండి, ఆయనకు బంగారు పాదుకలు చేయించానండి, నేను సాయిబాబా గుడిలో ఏసీ పెట్టించానండి, ప్రతి గురువారం గురువారం అన్నదానానికి నేను డబ్బులు దానం చేస్తుంటానండి, ఇలా చాలా గర్వంగా ఒక హుందాగా చెప్తుంటారు. వీటన్నిటి వల్ల మీకు వచ్చే లాభం ఏంటి అని నేను అడుగుతున్నాను. చాలా జాగ్రత్తగా ఆలోచించాల. మీరు గుళ్ళోకి వెళ్ళండి, నేను కాదనడం లేదు. అన్నదానాలు చేయండి, నేను కాదనడం లేదు. కానీ అన్నదానం అనేది ఎవరికి చేయాలి? వైట్ అండ్ వైట్ షర్ట్ వేసుకొని, చేతికి బంగారు కడియాలు పెట్టుకొని, అంటే బ్రాస్లెట్స్ లాంటివి ధరించి, ఒక్కొక్కరు 10,000, 20,000, 50,000, 1,00,000 రూపాయలు విలువ చేసే పట్టు చీరలు కట్టుకొని వచ్చినటువంటి వాళ్ళు, కార్లలో, బెంజ్ కార్లలో వచ్చినటువంటి వాళ్ళకి మీరు అన్నదానం చేస్తే దానివల్ల వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి? మీకు కలిగేటువంటి పుణ్యం ఏంటి? ఎవరికి పెడుతున్నారు మీరు అన్నం? నేను వేసే ప్రశ్నలకు జవాబు చెప్పండి. సాయిబాబా ఎప్పుడైనా ఎక్కడైనా తన జీవితకాలంలో నాకు గుడి కట్టించండి అని అడిగాడా?
నా విగ్రహాలు పెట్టి మీరు పూజించండి అని అడిగాడా? నా విగ్రహాల చుట్టూ 108 ప్రదక్షిణలు చెయ్యండి అని చెప్పాడా? లేదా నా పేరు మీద అన్నదానాలు చెయ్యండి అని చెప్పాడా? నేను అన్నదానము అనే దాన్ని విమర్శించడం లేదు, గుడికి వెళ్ళడం అనే దాన్ని విమర్శించడం లేదు. చాలా జాగ్రత్తగా మీరు పరిశీలిస్తే ఇందులో ఉన్న తత్వం అర్థమవుతుంది. అన్నదానం అనేది ఎవరికి చేయాలి? ఆకలితో అలమటించిపోతున్న వాడికి మనము అన్నదానం అనేది చేయాలి. గొంతు ఎండుకుపోయినటువంటి వాడికి మనం దాహం అంటే వాడికి మంచినీరు అందించాలి. కడుపు ఆకలితో నకనకలాడుతున్నటువంటి వాడికి అన్నము పెడితే వాడు తృప్తి చెంది నీకు బ్లెస్సింగ్స్ ఇస్తాడు, నువ్వు చల్లగా ఉండాలి నాయనా అని చెప్పేసి. ముప్పొద్దులా బాగా తినేసి తిన్నది అరిగించుకోలేనటువంటి వ్యక్తులకి నువ్వు అన్నదానం చేస్తే అందులో ఉప్పు సరిగా లేదని, కారం సరిగా లేదని, ఈ స్వీట్ బాగా లేదని ఇట్లా విమర్శించే వాళ్ళే ఉంటారు తప్ప నీకు బ్లెస్సింగ్స్ ఇచ్చేవాళ్ళు ఎవరుంటారు? సాయిబాబా విగ్రహానికి నేను బంగారు కిరీటం చేయించానంటే నిన్ను ఎవడు చేయించమన్నాడండి బంగారు కిరీటము? సాయిబాబా బ్రతికి ఉన్న రోజులలో ఆయన ఏం ధరించాడు? ఒక చినిగిపోయినటువంటి వస్త్రం ధరించేటువంటి వాడు. ఆయన ఒక జోలె ఉండేది, ఒక చిప్ప ఉండేది. అలా ఆయన అన్ని వీధుల్లో ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మా భిక్షాందేహి అని అడిగేటువంటి వాడు. ఎవరైనా కొంచెం అన్నం కానీ, కొన్ని రొట్టెలు కానీ, లేదా కొన్ని పళ్ళు కానీ అతనికి దానం చేస్తే తాను తినగలిగినంత మాత్రమే అతను తిని మిగిలిన వాటిని ఆకలితో ఉన్నటువంటి వ్యక్తులకి కానీ, ఆకలితో ఉన్నటువంటి జీవాలకి అంటే కుక్కలకి కానీ, అక్కడ ఉండేటువంటి పక్షులకి కానీ, చీమలకు కానీ ఆయన దాన్ని దానం చేసేటువంటి వాడు. ఆయనకి ఒక 10 రూపాయలు ఎవరైనా దానం చేస్తే ఈ చేతిలోంచి తీసుకుని ఆ చేతితో ఇచ్చేసేటువంటి వాడు. ఎవరికి అవసరం వాళ్ళకి ఇచ్చేటువంటి వాడు. అతని దగ్గర ఎప్పుడు కూడా బ్యాలెన్స్ అనేది ఉండేది కాదు. బ్యాంక్ బ్యాలెన్స్, లాకర్లు ఇవేమీ లేవు సాయిబాబాకి. ప్రతిరోజు ఆయన చేతిలో ఖాళీ చిప్పనే ఉంటుంది. ఈరోజు ఏదైనా అడుక్కున్నాడు అంటే ఆ రోజుకి అది అయిపోతుంది. నెక్స్ట్ డేకి దాన్ని దాచుకునే తత్వము సాయిబాబా దగ్గర లేదు. మరి అలాంటి సాయిబాబాకి నేను బంగారం కిరీటం పెట్టానంటే, ఒకవేళ ఆయన బతికి ఉన్నప్పుడే అనుకుందాం, ఆయన బ్రతికే ఉన్నాడు అనుకుందాం, ఆయన దగ్గరికి మీరు బంగారు కిరీటం పట్టుకుపోయి అయ్యా మీకు బంగారు కిరీటం పెడతానంటే తీసుకుంటాడా? ఆలోచించండి ఒకసారి. ఏం చేసుకుంటాడు ఆయన అంటాడు కదా, ఆయనకి ఏం అవసరం అండి? కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు గుంజీలు తీస్తారా, పొర్లుడు దండాలు పెడతారా, మీ తల గోడకేసి బద్దలు కొట్టుకుంటారా, లేకపోతే ప్రదక్షిణాలు చేస్తారా, ఇవన్నీ వేస్ట్.
నేను చెప్పేది ఏంటంటే, అది కూడా gurupurnima సందర్భంగా చెప్తున్నా, సాయిబాబా అనేటువంటి వాడు ఒక గురువు మాత్రమే. ఆ గురువు యొక్క జీవన విధానం ఎలా ఉంది? ఇవాళ ఇంతమందికి ఈ ప్రపంచం మొత్తానికి కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిగా సాయిబాబా ఎందుకు నిలిచాడు? అది ఆలోచించండి మీరు. ఆయన యొక్క జీవన విధానం ఎలా ఉంది? ఆయన ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి మానవుణ్ణి కూడా ప్రేమించాడు. ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణిని కూడా ప్రేమించాడు. ఆపదలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని తన వంతు సహాయం చేసి రక్షించాడు. మరి మనం ఎలా ఉన్నాం? ఒక తల్లికి పుట్టినటువంటి పిల్లలే ఈరోజు ఆస్తి గొడవలు, సొంత అన్నని అన్న అనలేనటువంటి పరిస్థితి, సొంత బావని బావ అనలేనటువంటి పరిస్థితి. పక్కింటి వాడితో హాయిగా ఉన్నాం, మన ఎదురింటి వాడు ఎవడైనా మనకన్నా ఉన్నతంగా ఎదుగుతూ ఉంటే ఆ ఎదుగుదలను మనం చూసి ఓర్వలేము, మన కాలు పట్టి కిందికి లాగుతాం. ఇలా అనేక రకాలైనటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలు అనేటువంటి ఈ అరిషడ్వర్గాలన్నీ కూడా నీ శరీరంలో ప్రతి అణు అణువు నువ్వు నింపుకొని, ఒక పాముకు తలలో ఉంటుంది విషయం, కానీ మనకి అంటే మనుషులకి ఒళ్ళంతా ఈ అరిషడ్వర్గాలను నింపుకొని నీవు జీవిస్తున్నావు. నీ తోటి మానవుని నువ్వు ప్రేమించలేకపోతున్నావు. ఒక కులం వాడు ఇంకో కులం వాడిని ప్రేమించాడు, ఒక మతం వాడు ఇంకొక మతం వాడిని ప్రేమించాడు, ఒక జాతి వాడు ఇంకొక జాతి వాడిని ప్రేమించాడు, ఒక ధనికుడు ఒక పేదవాడిని ప్రేమించాడు. మరి ఈ ప్రేమతత్వం అనేది లేకుండా నీకు సాయిబాబా నీకు ఆశీస్సులు ఎలా ఇస్తాడు? అది నేను చెప్పేది. కాబట్టి మనం gurupurnima, నేను గురువును పూజించుకుంటాను అంటే గురువును పూజించడం ఊరికే ఆయన ముందేదో నైవేద్యాలు పెట్టేసి దండం పెట్టేసి కొబ్బరికాయలు కొడతానంటే అది కాదు పూజ అంటే. గురువు అంటే ఎవరంటే నీ జీవన విధానంలో మార్పు తీసుకొస్తే అతను గురువు. ఆయనన్నా తీసుకురావాలా, ఆయనను చూసి నువ్వన్నా మారాలా, నేను ఆయనలాగా మారుతానని చెప్పేసి. కాబట్టి మన యొక్క విధానాన్ని మార్చుకోవాలి. ఎవరు సద్గురువు, సద్గురువుల యొక్క లక్షణం ఏంటిది? సాయిబాబా లాంటి వాళ్ళ ఎట్లాంటి ఒక బుద్ధుడు కావచ్చు, ఒక రాఘవేంద్ర స్వామి కావచ్చు, వీళ్ళంతా కూడా ఎలా జీవించారంటే వాళ్ళంతా కూడా ఈ సమాజానికి ఇచ్చారు. అది గుర్తుంచుకోండి. సమాజానికి వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళు ఇస్తూనే ఉన్నారు. ఎప్పుడు వాళ్ళు చేతులు ఇలా పెట్టాల, మనం అడుక్కుంటాం ఇలా. ఏదైనా ఒక ఫంక్షన్కి ఓ 200 రూపాయలు పెట్టి కట్నం చదివించామంటే అక్కడ 500 రూపాయల తిండి తినొస్తాం. అరే తినరా, ముక్కలు వేసుకొని తినరా అని.
ఐస్ క్రీమ్ తిను, అక్కడ ఫ్రూట్ సలాడ్ ఉంది తిను, అక్కడ ఫిష్ ఉంది తిను, ఇక్కడ ఇంకా కొంచెం కాస్ట్లీ మటన్ ఉంది తిను అనుకుంటూ 200 రూపాయలు కట్నం పెట్టి 500 రూపాయలు తిండి తింటాం. కానీ అలా కాదు వాళ్ళు. సద్గురువులు అంటే ఈ సమాజానికి ఇచ్చేటువంటి వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు కూడా ఈ సమాజానికి ఇవ్వటమే తెలుసు, వాళ్ళకి తీసుకోవడం అనేది తెలియదు. ఏమిచ్చారు? జ్ఞానాన్ని ఇచ్చారు, భరోసా ఇచ్చారు, రక్షణ ఇచ్చారు వాళ్ళు. అలా జీవించేటువంటి వాళ్ళు అన్నమాట. అందుకని వాళ్ళు ఏం చేశారు? అందరినీ ప్రేమించగలిగారు. మీలాగా వాళ్ళ దగ్గర లోభత్వం లేదు. కాబట్టి అందరినీ ప్రేమించడం నేర్చుకోండి. ఒక గురువు ఎట్లాగైతే జీవించాడో అలా మనం జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఈ సృష్టిని ప్రేమించాడు, ఈ ప్రకృతిని ప్రేమించాడు. ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాలు అంటాము, భూమి, నీరు, గాలి, అగ్ని, ఆకాశం. ఈ పంచభూతాలన్నిటిని కూడా ఆయన ప్రేమించాడు. ఎప్పుడైతే ఈ పంచభూతాలను అతను ప్రేమించాడో ఆ నేచర్ అనేది అతనికి కొన్ని కాస్మిక్ ఎనర్జీస్ అంటే కొన్ని పవర్స్ అతనికి ఇవ్వడం జరిగింది. కొన్ని శక్తులను అతనికి ఇవ్వడం, అతీతమైనటువంటి శక్తుల్ని వారికి ఇవ్వడం జరిగింది. ఆ శక్తులతో అతను ఇతరుల యొక్క రోగాలను నయం చేసేటువంటి వాడు. నీవు కూడా ఈ పంచభూతాలను ప్రేమించగలిగితే, ఈ పంచభూతాల పట్ల నీవు కూడా కృతజ్ఞతాభావంతో ఉండగలిగితే అప్పుడు నీకు కూడా శక్తులు వస్తాయి. కానీ నువ్వేం చేస్తున్నావు? భూమిని అమ్ముకుంటున్నావు, నీటిని అమ్ముకుంటున్నావు, అగ్నిని అమ్ముకుంటున్నావు, గాలిని అమ్ముకుంటున్నావు, చివరికి ఆకాశాన్ని కూడా అమ్ముకుంటున్నావు. అంటే ఒకప్పుడు మన యొక్క తాతలు ముత్తాతలు ఈ ప్రకృతిని, ఈ పంచభూతాలని నమ్ముకొని జీవించేటువంటి వాళ్ళు. నీ వరకు వచ్చేసరికి ఈ పంచభూతాలను మనం అమ్ముకొని జీవిస్తున్నాం. ఎప్పుడైతే అమ్ముకొని జీవిస్తున్నావో నీవు శక్తిహీనుడిగా మారిపోతున్నావు. అది గుర్తుపెట్టుకో. నువ్వు శక్తివంతుడివి కావాలంటే పంచభూతాలను ప్రేమించాలా. మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను, మన జీవితం ఎలా ఉండాలి అనేది. ఒక చెట్టును చూడండి. మనం ఒక చిన్న మొక్క నాటితే అది ఒక వృక్షం అయిపోయి మహావృక్షం అయిపోయి అది పూలు పూస్తుంది. దాని పూలు సమాజానికి ఉపయోగపడతాయి, కాయలు కాస్తుంది సమాజానికి ఉపయోగపడతాయి, పళ్ళు అవి కూడా సమాజానికి ఉపయోగపడతాయి, ఆ చెట్టు యొక్క ఆకులు కూడా ఈ సమాజానికి ఉపయోగపడతాయి, ఆఖరికి ఆ చెట్టు యొక్క కొమ్మలు నీకు వంట చెరుకుగా ఉపయోగపడతాయి, ఆ చెట్టు యొక్క కాండము ఆఖరికి నువ్వు చస్తే నిన్ను కాలబెట్టడానికి కర్రలుగా ఉపయోగపడతాయి, ఆఖరికి ఆ కట్టెలు కాలగా మిగిలినటువంటి బొగ్గులు కూడా నీకు ఉపయోగపడతాయి. ఆ బొగ్గు కూడా బూడిద రూపంలోనికి వస్తే దాన్ని కూడా విభూదిగా నీవు రాసుకొని సంతోషిస్తావు. అంటే ఒక చెట్టు తన అంగాలన్నింటిని కూడా, తన శరీరంలో ఉన్నటువంటి ప్రతి అంగాన్ని కూడా, ప్రతి భాగాన్ని కూడా ఈ సొసైటీకి అర్పిస్తుంది, సమర్పించుకుంటుంది, తనను తాను పూర్తిగా సమర్పించుకుంటుంది.
ఏమీ ఆశించకుండా ఆ చెట్టు నీడలో ఎంతోమంది సేద తీరుతారు. ఆ చెట్టు మీద ఎన్నో పక్షులు గూళ్ళు కట్టుకొని హాయిగా జీవిస్తాయి. ఇంతమందికి అది సేవ చేస్తుంది తాను ఉన్నంత కాలం. మరి నీవెలా జీవిస్తున్నావు? ఇంకొకరి దగ్గర నుంచి దోచుకోవడము, ఆ దోచుకున్న దాన్ని దాచుకోవడం. మరి ఈ దోచుకుని దాచుకునేటువంటి వాడికి గురువు యొక్క బ్లెస్సింగ్స్ ఎలా ఉంటాయని మీరు అనుకుంటున్నారు? మీరు ఎన్ని అన్నదానాలు చేసినా, ఎన్ని పొర్లుడు దండాలు పెట్టినా కూడా ఇది రాదు. కాబట్టి ఎవరైతే నిజంగా ఆకలితో ఉన్నాడో వాళ్ళకు మీరు స్వయంగా అన్నదానం చేయండి, అలా ఉపయోగపడతారు. ఆ గురువుగారి యొక్క తత్వాన్ని అర్థం చేసుకొని గురువుగారి అడుగుజాడల్లో నడిచి మీ యొక్క జీవితాలని ధన్యం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతే తప్ప గొర్రె ఒకటి పోయి ముందు బావిలో పడిందంటే దాని వెనకాల అన్నీ పోయి పడ్డట్టుగా వాళ్ళు సాయిబాబా గుడికి పోతున్నారు కాబట్టి మేము కూడా సాయిబాబా గుడికి పోతున్నాం, పోతే ఆ ఒక్కరోజు పోయి వచ్చినందుకు ఇంత పుణ్యం మూట కట్టుకొని రావచ్చు అనుకుంటే అది మూర్ఖత్వము. అట్లాగే దేవుడి పేరు చెప్పి బిజినెస్ చేయకండి, వంశము నాశనం అయిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి, సేవాభావాన్ని కలిగి ఉండండి. అందరి ఆరోగ్యాన్ని, అందరి ఆనందాన్ని, అందరి ఐశ్వర్యాన్ని మీరు కోరుకోవాలా, అందులో మీరు కూడా ఉండాలి, ఆనందంగా జీవించాలి. జై గురుదేవ్, ఆల్ the best. ఈ విషయంలో మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే క్షమించమని మాత్రం నేను కోరను, ఎందుకంటే ఇది సత్యం. సత్యం ఎప్పుడు కూడా చేదుగా ఉంటుంది. మందు ఎప్పుడూ కూడా ఆయుర్వేద మందు చేదుగా ఉంటుంది, అది తింటే ఆరోగ్యానికి బాగవుతుంది. తీయగా ఉన్నది తింటే రోగం వస్తుంది. కాబట్టి నా మాటలు కొంచెం కఠినంగా ఉన్నప్పటికీ, నా మాటలు చేదుగా అనిపించినప్పటికీ కూడా ఇది సత్యము, ఇదే సత్యము. జై గురుదేవ్, ఆల్ the best.